Welcome back to వార్తల విశ్లేషణ. ఇప్పుడు సాక్షి ఎడిషన్ చూద్దాం. బోనమెత్తిన భాగ్యనగరం పాత బస్సులో కన్నుల పండుగగా లాల్ దర్వాజా సింహవాహిని బోనాలు. మొదటి బోనం సమర్పించిన దేవేందర్ గౌడ్ కుటుంబీకులు పట్టు వస్త్రాలు సమర్పించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆలయాన్ని విస్తరిస్తామని, రాష్ట్రం సర్వంతోముఖాభివృద్ధి చెందాలని అమ్మవారిని వేడుకున్నట్లు వెల్లడి. అమ్మవారి ఆలయాలను సందర్శించిన పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. ఆదివారం పాత బస్సులోని లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారి దర్శనానికి భారీగా తరలివచ్చిన భక్తజనం. సింధూర్పై చర్చకు సై, కీలకాంశాలపై పార్లమెంట్లో చర్చిస్తాం కేంద్రం. నేటి నుండి వర్షాకాల సమావేశాలు. 8 కొత్త బిల్లులు ప్రవేశపెట్టనున్న కేంద్రం. జస్టిస్ వర్మ అభిశంసన తీర్మానం కూడా సజావుగా సాగేందుకు సహకరించండి. అఖిలపక్ష భేటీలో విపక్షాలకు కేంద్ర ప్రభుత్వం విజ్ఞప్తి. సింధూర్, ట్రంప్ వ్యాఖ్యలు, బీహార్లో ఓటర్ల జాబితా సవరణలపై చర్చించాల్సిందే. పార్లమెంట్లో ప్రధాని మోడీ ప్రకటన చేయాలి విపక్షాలు చెబుతున్నాయి. వరంగల్లో తెలంగాణ క్రీడా పాఠశాల వెంటనే విధి విధానాలు రూపొందించాలని అధికారులకు సీఎం ఆదేశాలు. రేవంత్ రెడ్డిని కలిసిన వరంగల్ జిల్లా ఎమ్మెల్యేలు. వరంగల్లో తెలంగాణ క్రీడా పాఠశాల ఏర్పాటు చేయాలని ప్రతిపాదనలు పరిశీలించి అందుకు అవసరమైన విధి విధానాలను రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డిని అధికారులు ఆదేశించారు. ఈ మేరకు క్రీడాశాఖ కార్యదర్శితో ఆయన మాట్లాడారు. వరంగల్ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేల బృందం కడియం శ్రీహరి నేతృత్వంలో ఆదివారం జూబ్లీహిల్స్ నివాసంలో సీఎం రేవంత్ రెడ్డిని కలిసింది. ఈ బృందంలో ఎమ్మెల్యేలు రేవూరి ప్రకాష్ రెడ్డి, నాయిని రాజేందర్ రెడ్డి, మామిడాల యశస్విని రెడ్డి, కేఆర్ నాగరాజులు ఉన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా అభివృద్ధిలో ఎమ్మెల్యేతో సీఎం రేవంత్ రెడ్డి చాలాసేపు మాట్లాడారు. ప్రస్తుతం వరంగల్ జిల్లాలో ఒక్క స్టేడియం మాత్రమే ఉందని, జిల్లా క్రీడా అథారిటీ ఆధ్వర్యంలో వివిధ క్రీడల నిర్వహణకు అనుమతినివ్వాలని వారు కోరారు. చిట్టి మనసు తల్లడిల్లి గురుకుల విద్యాసంస్థలో రాలుతున్న పసిమొగ్గలు. వరుస ఘటనలతో ఆందోళనలో తల్లిదండ్రులు. ఒంటరితనం, ఆందోళన, ఒత్తిడి ఆత్మహత్యలకు కారణమనే అభిప్రాయం. ప్రస్తుత విద్యా సంవత్సరంలో 10 మంది విద్యార్థుల బలవన్మరణం. వారం వ్యవధిలోనే నలుగురు మృతి. ప్రత్యేక చర్యలు చేపడుతున్న సర్కార్. బలహీన మనస్తత్వం ఉన్న విద్యార్థుల గుర్తింపు, ప్రత్యేకంగా కౌన్సిలింగ్, చైతన్యపరిచే కార్యక్రమాలు. మేం చదువుకోలేం, కాయ కష్టం చేసి మా పాపను చదివిస్తున్నాం. నా బిడ్డను ఇక్కడ విడిచిపోయేటప్పుడు నా ప్రాణం ఎట్లనో అయింది. తెల్లారి కూడికి పోదామని అనుకునే లోపే నా బిడ్డ చనిపోయిందని ఫోన్ వచ్చింది అంటూ యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం తూప్రాన్పేట బీసీ గురుకుల పాఠశాలలో ఈ నెల 14న భవనంపై నుండి దూకి ఆత్మహత్య చేసుకున్న 5వ తరగతి విద్యార్థిని సంధ్య 11 సంవత్సరాలు, తల్లి జయమ్మ గుండె పగిలేలా ఏడుస్తోంది. వీరిది జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలం విఠాలపురం గ్రామం కాగా సంధ్యను ఈ ఏడాదే తూప్రాన్పేట గురుకులంలో చేర్చారు.
రైట్, మరో news. కటాఫ్ తగ్గింది, పోటీ పెరిగింది. ఇంజనీరింగ్ సీట్ల కేటాయింపుల్లో భారీ మార్పు. నాన్ లోకల్ ఎత్తివేతే కారణమంటున్న నిపుణులు. 10,000 లోపు ర్యాంక్ వరకు సీటు పక్కానే. ఆపై ర్యాంకర్లు ఆచితూచి అడిగేయాల్సిందే. రాష్ట్రంలో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ట్రెండ్ పూర్తిగా మారిపోయింది. మొదటి రౌండ్లో ఈసారి ప్రధాన కాలేజీల్లో కటాఫ్ బాగా తగ్గింది. దీంతో మంచి ర్యాంకర్లనే కోరుతున్న చోటు సీట్లు వచ్చాయి. మిగతా రౌండ్లలోనూ ఇదే విధంగా ఉండే అవకాశం ఉంది. 5,000 ర్యాంకు దాటిన తర్వాత పోటీ తీవ్రంగా ఉంది. ఉస్మానియా, జేఎన్టీయూహెచ్ సహా అన్ని టాప్ కాలేజీల్లోనూ గతేడాదితో పోలిస్తే కటాఫ్ ర్యాంకులు భారీగా తగ్గాయి. 2024లో ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో కంప్యూటర్ కోర్ గ్రూప్ లో 1850 ర్యాంకు వచ్చిన బాలురకు జనరల్ కేటగిరీలో సీటు వచ్చింది. ఈ ఏడాది కటాఫ్ 1221 ర్యాంకు వద్దే ఆగిపోయింది. జేఎన్టీయూహెచ్ లో ఇదే బ్రాంచ్ లో గతేడాది 873 ర్యాంకు కటాఫ్ గా ఉంటే ఈ ఏడాది 625తోనే ఆగిపోయింది. ఇతర ప్రైవేటు కాలేజీల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. ఇక నాన్ లోకల్ ఎత్తివేతతో ఇంజనీరింగ్, అగ్రి, ఫార్మా ఉమ్మడి ప్రవేశ పరీక్ష ఈ ఏడాది మార్పులు చోటు చేసుకున్నాయి. రాష్ట్ర విభజన నాటి నుండి ఉన్న నాన్ లోకల్ కోటాను ఈసారి నుండి ఎత్తివేశారు. దీంతో ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు తెలంగాణలోని స్థానిక ఇంజనీరింగ్ కాలేజీల్లో సీటు పొందే వీలు లేకుండా పోయింది. ఏపీ నుండి దాదాపు 75,000 మంది ఏటా ఈఏపీ సెట్లో పోటీ పడేవారు. వారితో కలుపుకొని ఒక 2.10 లక్షల మంది వరకు ఇంజనీరింగ్ సెట్లో అర్హత సాధించేందుకు ఉండేవారు. ఈసారి 2,07,190 మంది ఇంజనీరింగ్ సెట్ రాస్తే 1,51,779 మంది మాత్రమే అర్హత సాధించారు. ఏటా 5,000 లోపు ర్యాంకు వచ్చిన విద్యార్థులు రాష్ట్ర కాలేజీలో తక్కువగానే చేరేవారు. వీరికి జేఈఈ మెయిన్, జేఈ అడ్వాన్స్డ్లో మంచి మార్కులు, ర్యాంకులు వస్తాయి. రైట్, ఇక ఇది సాక్షి ఎడిషన్ ఒక హెడ్లైన్స్. నమస్తే తెలంగాణ ఎడిషన్ చూద్దాం. బనకచర్లకు బలి అవుతుందా? బనకచర్లకు బలి అవుదామా? కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాయకుల్లో అంతర్మదనం. సీఎంను నిలదీద్దామంటూ కీలక నేతలతో చర్చ. సీఎం ఏకపక్ష నిర్ణయానికి మన భవితను పణంగా పెట్టాలనా? ఆయన గురుదక్షిణ కోసం రాష్ట్ర ప్రయోజనాలను బలిపెడతారా? బాబుకు లాభం కోసం మనమంతా ఎందుకు నష్టపోవాలి? తెలంగాణకు ద్రోహం చేస్తే కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులుండవు. బీఆర్ఎస్ ను అస్త్రాన్నిచ్చి మరింత బలోపేతం చేస్తున్నట్టుంది. ఓ కాంగ్రెస్ కీలక నేత వద్ద గోడు వెళ్లబోసుకున్న నాయకులు. అసంతృప్త ఎమ్మెల్యేలతో పాటు జిల్లాల నుండి సంప్రదింపులు, బనకచర్లపై నిలదీద్దాం, అండగా ఉండాలంటూ అభ్యర్థనలు. అధికార కాంగ్రెస్ లో బనకచర్ల చిచ్చు మొదలైందా? సీఎం మాట గుడ్డిగా ముందుకు పోతే, సీఎం మాట విని గుడ్డుగా ముందుకు పోతే తెలంగాణలో కాంగ్రెస్ కు పుట్టగతులు ఉండవని భావిస్తున్నారా? బాబుకు లబ్ధి చేకూర్చేందుకు తామెందుకు బలవాలని ఆందోళన చెందుతున్నారా? సీఎం తన పద్ధతి మార్చుకోకుంటే మరో నీళ్ల ఉద్యమం తప్పదా? ఇప్పుడు ప్రశ్నలకు అవుననే సమాధానం వినిపిస్తోంది. బనకచర్లకు అనుకూలంగా cmrevanth reddy పావులు కదిపినప్పటికీ నుంచి కాంగ్రెస్లోని ఓ వర్గం నేతలు అసంతృప్తి వెళ్లగక్కుతున్నారు. సీఎం నిర్ణయానికి వ్యతిరేకంగా వివిధ జిల్లాలలో ఎమ్మెల్యేలు జతకడుతున్నట్టు సమాచారం. ఇప్పటికే కొందరు ఎమ్మెల్యేలు నేరుగా, మరికొందరు వేర్వేరుగా మార్గాల ద్వారా దక్షిణ తెలంగాణలోని బలమైన సామాజిక వర్గానికి చెందిన ఒక కీలక నేత వద్ద తమ గోడు వెళ్లబోసుకున్నట్టు విశ్వసనీయ వర్గాల తెలిసింది. తెలంగాణ అంటే గిట్టని chandrababu తో కాంగ్రెస్ ప్రభుత్వం అంటగాగుతుండటంతో జీర్ణించుకోలేక సదరు ఎమ్మెల్యేలు ఆ నేత వద్ద ఆవేదన వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. బనకచర్లపై పొరుగు రాష్ట్రాలు గప్చుప్. 24 లోగా అభిప్రాయం చెప్పకుండే అంతే నోరు మెదపని ఒడిశా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ఆయా రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నది బీజేపీనే. ఒక్క తెలంగాణలో ఒప్పిస్తే ఇక ఆమోదమే. అందుకే రేవంత్ తోనే కేంద్రం సంప్రదింపులు. నో అని చెప్పకుండా చర్చలకు సీఎం తహతహ. రైట్, 150 రోజుల కథ ఎస్ఎల్బీసీ కంచికే. ముందుకు పోలేక వెనక్కి రాలేక సొరంగంలో ఇరుక్కున్న కాంగ్రెస్ సర్కార్ బేరింగ్ వచ్చినా ముందుకు సాగని పనులు ఇప్పుడు విడి విభాగాలు కావాలట. శ్రీశైలం ఎడమగట్టు కాలువ పనుల పునరుద్ధరణలో డైలీ సీరియల్ లా ట్విస్టులు. ప్రధాని ఉండాల్సింది బిగ్ బాస్ లా కాదు, చిన్న దక్షిణాది రాష్ట్రాలపై ఆధిపత్యం తగ్గదు అంటున్నారు kcr. అన్ని రాష్ట్రాలను ఒకే తీరుగా పరిగణించాలి. జనాభా ప్రతిపాదకను డీలిమిటేషన్ సరికాదు. బీహార్లో 5 లక్షల ఓట్లు గల్లంతయ్యాయని అంటున్నారు. ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? బీజేపీకి లాభం ఉంటేనే ఏ పనైనా చేస్తుంది. కాశ్మీర్ను రెండుగా చేయాలని ఎవరడిగారు? హిందీ జాతీయ భాష కాదని గుర్తుంచుకోవాలి. దాన్ని బలవంతంగా ప్రజలపై రుద్దితో ఊరుకోం. భిన్నత్వంలో ఏకత్వమే భారతీయుల బలం. జైపూర్లో టాక్ జర్నలిజం 9వ ఎడిషన్ చర్చలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr మాట్లాడిన మాటలివి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బిగ్ బాస్ లా కాకుండా బిగ్ బ్రదర్ లా వ్యవహరించాలని BRS working president Taraka Rama Rao కోరారు. బిగ్ బాస్ లాగా చిన్న చిన్న రాష్ట్రాలు దక్షిణాది రాష్ట్రాలపై ఆధిపత్యం చెలాయించాలని చూడకుండా అన్ని రాష్ట్రాలను ఒకే తీరుగా పరిగణించాలని kcr చెప్తున్నారు. రైట్, ఇక ఇవి నమస్తే తెలంగాణ యొక్క ఎడిషన్. వెలుగు ఎడిషన్ చూద్దాం. ఏసీబీకి ఫ్రీ హ్యాండ్. అవినీతి అధికారులకు చెక్కు ఫిర్యాదులతో వెంటనే రంగంలోకి. 7 నెలల్లో 142 కేసులు, 145 మంది అరెస్ట్. మీడియేటర్ల ద్వారా దందా సాగించే లంచగొండుల లిస్టు రెడీ. త్వరలో ప్రభుత్వానికి రిపోర్ట్ అందజేయనున్న ఏసీబీ. జనం నుండి ఫిర్యాదుల కోసం టోల్ ఫ్రీ వాట్సాప్ నంబర్లు, ఆదాయానికి మించి ఆస్తులు ఉన్న ఆఫీసర్లపైన నజర్. అవినీతిలో ముందు వరుసలో రెవెన్యూ, పోలీస్, మున్సిపల్. రాష్ట్రంలో యాంటీ కరప్షన్ బ్యూరో దూకుడు పెంచింది. అన్ని శాఖలకు జల్లెడ పడుతుంది. లంచగొండుల గుండెల్లో రైళ్లు పరిగెడుతుంది. 7 నెలల్లో ఏకంగా 142 కేసులు నమోదు చేసింది. 145 మంది అవినీతి అధికారులను పట్టుకుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏసీబీకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది. అవినీతి అధికారులు ఏ శాఖలో ఉన్నా, ఏ హోదాలో ఉన్నా ఉపేక్షించొద్దని తేల్చి చెప్పింది. ఫిర్యాదులు రాగానే వెంటనే రంగంలోకి దిగాలని ఆదేశించింది. దీంతో లంచాల విషయం తెలిస్తే తమకు సమాచారం అందించాలంటూ టోల్ ఫ్రీ నంబర్లు, వాట్సాప్ నంబర్లను జనంలోకి విస్తృతంగా ఏసీబీ అధికారులు తీసుకెళ్తున్నారు.
2024లో నమోదైన ఏసీబీ కేసులు అరెస్టులు 152 కేసులు నమోదయ్యాయి. 223 మంది అరెస్ట్ అయ్యారు. సీజ్ చేసిన లంచం డబ్బు 82,78,000. బీజేపీలో కొత్త పంచాది. బండి సంజయ్ వర్సెస్ ఈటల రాజేందర్ ఇద్దరి మధ్య పేలుతున్న మాటల తూటాలు. స్థానిక ఎన్నికల వేళ క్యాడర్లో కలవరం. స్పందించని ఇతర పెద్ద నేతలు పరిణామాలపై ఆరా తీస్తున్న పార్టీ హైకమాండ్. రాష్ట్ర బీజేపీలో వరుస పంచాయతీలు ఆ పార్టీ హైకమాండ్ కు తలనొప్పిగా మారాయి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ వివాదం ముగిసిందో లేదో ఇంతలోనే మరో పంచాయతీ తెరమీదికి వచ్చింది. కేంద్ర మంత్రి బండి సంజయ్, మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ఇది పార్టీ క్యాడర్ను అయోమయానికి గురిచేస్తుంది. లోకల్ బాడీ ఎన్నికల టైం దగ్గర పడుతున్న వేళ ఇద్దరు బీసీ లీడర్ల మధ్య పంచాయతీ వారిని కలవరపెడుతుంది. ప్రస్తుత పరిణామాలపై పార్టీ హైకమాండ్ ఆరా తీస్తుంది. ఈ నేపథ్యంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు సోమవారం ఢిల్లీకి వెళ్లనుండడం ఆసక్తికరంగా మారింది. రైట్, ఇక మరో news. మెట్రో ఫేజ్ 2పై అయోమయం. రివైజ్డ్ డిపిఆర్ పంపి 2 నెలలు గడిచినా ఆమోదించని కేంద్రం. డెడ్ లైన్ పెట్టుకుని ఒత్తిడి తీసుకురావాలని రాష్ట్ర సర్కార్ నిర్ణయం. ఆలోపు ఆమోదం లభించకపోతే సొంతంగా చేపట్టడంపై దృష్టి. కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఇచ్చింది 18% వాటానే. మిగతా మొత్తం రుణం రాష్ట్రంతోనే పాటు పీపీపీ వాటా అయినా అనుమతుల విషయంలో తాత్పరం. హైదరాబాద్ మెట్రో రైలు దశ విస్తరణ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర మధ్య ప్రతిష్టంభన కొనసాగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం సమర్పించిన సవరించిన సమగ్ర ప్రాజెక్టు నివేదికను కేంద్రం ఇంకా ఆమోదించకపోవడంతో ప్రాజెక్టు భవితవ్యం అయోమయంలో నెలకొంది. హైదరాబాద్ మెట్రో రైలు ప్రాజెక్టు ఫేజ్ 2 విస్తరణకు సంబంధించిన ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వం వద్ద పెండింగ్ లో ఉన్నాయి. రైట్, ఇక ఇవి నమస్తే తెలంగాణ హెడ్లైన్స్.